హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
ॐ सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्तिः शान्तिः शान्तिः। ॐ गुरुर्ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परं ब्रह्म తస్మై శ్రీ గురవే నమః. ఓం వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ హరి ఓం. వేదికస్థ మహాత్ములకి, అదేవిధంగా మీ యొక్క రూపాల్లో కొలువైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుకి నమస్కరిస్తూ, మరి ఇప్పటిదాకా కూడా ఎందరో మహానుభావుల యొక్క ఎన్నో విషయాలు మనం విన్నాం. దానికంటే ముందు అసలు మనం ఏ ప్రేరణతో ఇక్కడికి వచ్చామో దాని గురించి మనం గుర్తు చేసుకోవడం ఆవశ్యకం. ఒక 3 సార్లు మనం జై భారత్ అని చెప్దాం. జై భారత్, జై భారత్, జై భారత్. మనమంతా భారతీయులం. అది ఫస్ట్ మనం గుర్తుపెట్టుకుంటే అసమానతలు అనేటువంటివి ఏవి ఉండవు అనమాట. మనకిచ్చిన టాపిక్ వచ్చేసి ద్వేషం, అసమానత్వాలకి వ్యతిరేకంగా హిందూ మతం అన్నారు. కానీ హిందూ మతం అనేటువంటిది నిజంగా చెప్పాలంటే వేదాల్లో ఎక్కడ ఆ పదం అనేది లేదండి. నేను చూసినంత వరకు, మరి ఉంటే ఎవరైనా చూపించవచ్చు దయచేసి. నాకు తెలిసినంత వరకు కూడా వేదాల్లో ఎక్కడ కూడా హిందూ మతం అని, హిందూ అనేటువంటి పదమే లేదు అసలు. సనాతన ధర్మం, ఇందాక చాలామంది స్వామీజీలు కూడా చెప్పారు, సనాతన ధర్మం అనేటువంటిది ఉంది. అయితే విషయం ఏంటంటే సనాతన ధర్మం అన్నారు, వైదిక ధర్మం అన్నారు, మరి ఇక రకరకాలుగా చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ ఒక్క మాటలో, నాకు అర్థమైనటువంటి ఒక్క మాటలో నేను నిర్వచిస్తానండి. ఏమిటంటే ఎన్ని మతాలు ఉన్నప్పటికీ, సాంప్రదాయాలు ఉన్నప్పటికీ, ఎన్ని వేదాలు ఉన్నప్పటికీ, ఎన్ని రకాలైనటువంటి ఆరాధనా విధానాలు ఉన్నప్పటికీ కూడా, పొద్దున్నుంచి మనం చూస్తూ ఉన్నాం సభ ప్రారంభమైనప్పటి నుంచి కూడా ఎందరెందరో మహానుభావులు వాళ్ళ వాళ్ళ సాంప్రదాయ రీతుల్లో మాట్లాడుతున్నారు. శైవులు మాట్లాడారు, వైష్ణవులు మాట్లాడారు, అదేవిధంగా అలక్ సాంప్రదాయం మహానుభావులు మాట్లాడారు, అద్వైతులు కూడా మాట్లాడారు. ఈ యొక్క సాంప్రదాయాలన్నింటిలో కూడా చెప్పేటువంటి తత్వం ఒకటే. అందుకే మనకు వైదిక ధర్మాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే భిన్నత్వంలో ఏకత్వం. ఏంటండి భిన్నత్వంలో ఏకత్వం అంటే భిన్నం అనేది ఉంటుంది. ఇందాక యోగి స్వామి కూడా చెప్పారు, ప్రభాకర్ యోగీజీ కూడా. అంటే ఈ భిన్నత్వం అనేది మనం తీసేయలేము ఎప్పటికి కూడా. వారు చాలా ఎగ్జాంపుల్స్ కూడా చెప్పారు, చాలా సంతోషంగా అనిపించింది నాకు అప్పుడు. అంటే మన దేహంలో అనేకత్వం ఉంటుంది, సమాజంలో అనేక రకాలైనటువంటి భౌగోళిక మార్పులు ఉంటాయి, మనుషుల్లో కూడా అనేక రకాలైనటువంటి వ్యక్తులు ఉంటారు. మన బుద్ధే ఒకప్పుడు ఉన్నట్టుగా ఒకప్పుడు ఉండదు కదా. ఒక తల్లికి జన్మించినటువంటి పిల్లలే ఒకలాగా ఉండరు. ఒక దేశంలో ఉన్న వాళ్ళు ఒకలాగా ఉండాలి, లేకపోతే ఒకే విధానంలో ఉండాలి అనేది ఎప్పటికి కూడా కుదరదు. సమానత్వము ఏకత్వం అనేది బాహ్యంగా ఎప్పటికీ జరగదు. కావాలంటే మీరు ఆలోచించుకోండి. కానీ ఈ సమానత్వం ఏకత్వం అనేది బాహ్యంగా కాకుండా ఆయా సాంప్రదాయాల్లో, ఆయా తత్వాల్లో, ఆయా సాధనల ద్వారా చేరుకునేటువంటి ఒక పరమాత్మ తత్వం మాత్రమే ఎప్పటికి కూడా ఒకటే అయి ఉంటుంది. కానీ బాహ్యంగా ఇక్కడ చేయాల్సినటువంటి కరెక్షన్ ఏంటంటే కదా, ఈ సాంప్రదాయం వాళ్ళు ఈ సాంప్రదాయం వాళ్ళు గొడవ పడటం, ఆ మతం వాళ్ళు ఈ మతం వాళ్ళు పరస్పరం గొడవ పడటం, ఇది అనేది మధ్యలో వచ్చినటువంటి జాడ్యం. ఇందాక చెప్పారు, రాజకీయ నాయకుల వల్లనో లేకపోతే ఇతరత్ర స్వార్థపూరితమైనటువంటి జనాల వల్లనో ఈ యొక్క భిన్నత్వం అనేది లేకపోతే ఈ యొక్క స్పర్ధ అనేది వచ్చింది. నిజానికి ఎక్కడ కూడా ఎవరిని ఎవరు ద్వేషించుకోవాల్సినటువంటి పని లేదు. వాస్తవంగా నేను చెప్తున్నా, నేను చదివాను కాబట్టి చెప్తున్నాను. శివపురాణం చదివారనుకోండి మీరు, అందులో శివుణ్ణి పరమాత్మగా స్తుతిస్తూ శివుడే లక్ష్యమని చెబుతూ మిగతా దేవీ దేవతలందరూ కూడా ఆయన స్వరూపాలే అని చెప్తారు. చదివారు కదా మీరు, చదవండి కావాలంటే శివ పురాణాన్ని. అదేవిధంగా మహావిష్ణు పురాణం తీసుకుంటే విష్ణువునే గొప్ప వాడిగా చూపిస్తూ మహావిష్ణువుని మీరు చేరుకోవాలి, ఆ మహావిష్ణువు యొక్క స్వరూపాలే వీళ్ళందరూ కూడా ఆయనకంటే తక్కువ వాళ్ళుగా అన్నట్టుగా, తక్కువ వాళ్ళని కాదు అలా అన్నట్టుగా చూపిస్తారు. ఇక మీరు దేవి పురాణం, దేవి భాగవతం తీసుకుంటే దేవి మాతనే ఫైనల్గా అమ్మవారే చాలా గొప్పది, సృష్టికి అంతటికి కూడా మూలం అమ్మవారే ఉంది, అమ్మవారి కంటే తర్వాత వీళ్ళందరూ కూడా వచ్చారని ఇలా రకరకాలుగా చెప్పుకుంటూ వస్తారు. ఏ యొక్క మతాన్ని తీసుకున్నా లేదా ఏ సాంప్రదాయాన్ని తీసుకున్నా కూడా అందులో ఫైనల్ అల్టిమేట్ గోల్ ఒకటే ఉంటుంది. ఇలా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చాలాసార్లు పురాణాలు చదివేటప్పుడు నాకు అనిపించింది, అదేంటి ఇక్కడేమో ఇలా చెప్తారు, అక్కడేమో అలా చెప్తారు, గొడవలు వస్తాయి కదా, అందుకేనేమో కొట్టుకున్నారు. ఇలాగ తమిళనాడులో చాలా ఎక్కువ ఉండేది అప్పట్లో. ఈ మతాలందరూ కూడా శైవులు వైష్ణవులు గొడవలు చాలా చూసాం, చదువుకున్న వాళ్ళందరికీ ఇది గుర్తే ఉంటుంది. కానీ బాగా వివేకంతో మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఎలా వెళ్ళినా కూడా ఏ రూపం ద్వారా ఆరాధించినా కూడా ఫైనల్ తత్వం వచ్చేసి నిర్గుణ నిరాకారమే. ఏంటండి ఫైనల్ తత్వం? నిర్గుణ నిరాకారం అంటే అది పరమాత్మ స్వరూపం. ఆ స్వరూపాన్ని చేరుకోవడానికి మాత్రమే బాహ్యంగా రూపాన్ని నామాల్ని పెట్టారు తప్ప అసలైనటువంటి తత్వానికి దానికి సంబంధం ఎటువంటిది వ్యతిరేకత లేదు. అంటే పురాణ కాలం వచ్చేటప్పటికే ఇన్ని వైవిధ్యాలు కనిపిస్తున్నాయి తప్ప వాస్తవానికి వేదాంతంలో ఎక్కడా కూడా అలాంటిది కనిపించదు. ఎందుకంటే ఏ రూపంలో మీరు ఉపాసన చేసినా కూడా చివరికి నిర్గుణం, నిరాకారం, సచ్చిదానందం, తురీయం ఇలాంటి పదాలు వాడతారు. వేదాంత ఉపనిషత్తుల్లో మరి 108 ఉపనిషత్తులు ఉంటాయి మనకు ప్రామాణికంగా. అందులో కూడా చెప్పేది పరబ్రహ్మతత్వాన్నే. కానీ ఇక్కడేమో దేవి ఉపనిషత్తులు, మరి రామోపనిషత్తులు, శైవోపనిషత్తులు కదా, వేదాంతోపనిషత్తులు, సన్యాసోపనిషత్తులు, కుమారస్వామి వారి మీద కూడా ఒక ఉపనిషత్తు ఉంది, స్కందోపనిషత్తు అని. కాబట్టి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో ప్రమాణాలు ఉంటాయి. కానీ ఇక్కడ భిన్నత్వంలో ఏకత్వాన్ని మాత్రమే చూస్తూ వెళ్ళాలి తప్ప ఇందులో వ్యతిరేకత అనేటువంటిది ఎలాంటిది లేదు. అదేవిధంగా సాధారణంగా నాకు రమణమూర్తి గారు పరిచయం కావడం ఫస్ట్ టైం, JAIBHARAT సంస్థలే కూడా మేము రావడం ఫస్ట్ టైం. వారు మాట్లాడుతున్నప్పుడు నాకు ఒక మాట చెప్పారు, స్వామీజీ వేదాంతులందరూ విప్లవకారులే, ఋషులందరూ కూడా గొప్ప విప్లవకారులే అన్నారు ఆయన. ఎందుకండి విప్లవం అంటే ఏంటో ఉద్వేగంతో ఉద్రేకంతో చేసేటువంటి ఆ యొక్క ఒక కార్యక్రమం కదా. విప్లవం అన్న మాట ఎలా వాడుతున్నారు మీరంటే, ఆయన చెప్పారు ప్రపంచాన్ని గోటిప్రాయంతో ఒక చిన్న ఒక ఏమంటారు ఒక అల్పంగా భావించి పరమాత్మ తత్వాన్ని వైపు, అదేవిధంగా శాశ్వతమైనటువంటి స్థితి వైపు వెళ్ళేటువంటి ఒక ఉద్యమం చేశారండి వాళ్ళు అన్నారు. అర్థమైందా అండి? శాశ్వతమైనటువంటి తత్వాన్ని చేరుకోవడానికి చేసిన ఉద్యమమే విప్లవము అన్నారు ఆయన. వాస్తవంగా అంతే. నిజం చెప్పాలంటే భగవద్గీతలో ఒక మాట ఉంటుంది, సర్వం జ్ఞాన ప్లవేనైవ వృజినం సంతరిష్యసి. విప్లవము అంటే ఏదో, విప్లవము అంటే అదేదో విచిత్రమైన పదంలాగా, లేకపోతే హరిత విప్లవము లేకపోతే కార్మిక విప్లవము ఇలాంటి పదాలు వాడుతూ ఉంటారు. అసలు విప్లవం అంటే ఏంటి తెలుసా అండి? అల్పమైన స్థాయి నుంచి గొప్ప స్థాయికి చేరుకున్నటువంటి ఒక మార్పు, ఒక డెవలప్మెంట్. ప్లవము అంటే ఏంటి? మనకి ఏంటంటే ప్లవం అంటే పడవ, సంస్కృత భాషలో ప్లవం అంటే పడవ. పడవకి ఏం చేస్తాం మనం? ఇటువైపు నుంచి అటువైపుకి చేరుకుంటాం. అంటే మన లక్ష్యాన్ని చేరుకోవడానికి ఒక పడవ మనకు ఆధారమైనట్టుగా, ఒక పడవ మనకు ఆశ్రయమైనట్టుగా, మరి సర్వజ్ఞానం ప్లవేనైవ వృజనం సంతరిష్యసి. అయ్యా, నీలో ఉన్నటువంటి అల్పత్వాన్ని, పాపం అంటే ఏంటి ఇక్కడ? అల్పత్వము, అజ్ఞానము, తనను తాను కేవలం పరిమితమైనటువంటి వ్యక్తిగా భావించుకోవటము, ఇలాంటి చిన్న చిన్న భావాలను కూడా పాపమేనండి. పాపం అంటే ఏంటి? మామూలు భాషలో మాట్లాడినట్టుగా పాపం అంటే అది చేస్తే పాపం, ఇది చేస్తే పాపం కాదు. అసలు అజ్ఞానం ఉండడమే పెద్ద పాపం. ఎవరయ్యా నువ్వు? నా పేరు రామారావు అండి అంటాడు. రామారావు ఏంటి? నేను రామారావేనండి అంటాడు వాడు, అంతకుమించి తెలియదు ఇంకా. అది కాదు, నీలో ఉన్న తత్వాన్ని తెలుసుకో. ఈ యొక్క వ్యక్తిత్వం అనేటువంటి పరిమితిలో నువ్వు ఉండకుండా పరమాత్మ తత్వాన్ని చేరుకోవడమే ఇక్కడ జ్ఞానం అనేటువంటి ద్వారా చేసేటువంటి లభించేటువంటి ఫలితం. కాబట్టి సర్వం జ్ఞాన ప్లవేనైవ వృజనం సంతరిష్యసి అంటే నీ యొక్క పరిమితత్వాన్ని నుంచి అనంతత్వానికి చేరుకున్నటువంటి మార్గమే మనకు విప్లవం కావాలి, కానీ మరొకటి కాకూడదు. గుర్తుపెట్టుకోండి, విప్లవము అంటే ఏమిటి తెలుసా? అల్పత్వం నుంచి గొప్పతనాన్ని చేరుకున్నటువంటి దానికి ఒక మార్గంలాగా మనం భావించాలి. అదేవిధంగా ఇందాక మేము ఆల్రెడీ నేను కూడా విన్నాను ఎక్కడో, భారత అంటే భా అంటే ప్రకాశము, అదేవిధంగా జ్ఞానం అని కూడా చెప్తారు. జ్ఞానంలో రమించే వాళ్ళంతా భారతీయులండి. ఇందాక వారు కూడా చెప్పారు, భారత అంటే జ్ఞానంలో రమించే వాళ్ళంతా భారతీయులే. జ్ఞానంలో రమించకపోతే భారతదేశంలో ఉన్నా కూడా భారతీయులు కాదు. ఎందుకనంటే నిజమైనటువంటి జ్ఞానం అనేది మామూలుగా మీరు చూడండి కావాలంటే గూగుల్లో కూడా, ఏ మతమైనా ఎప్పుడు పుట్టింది అంటే మీకు డేట్ ఆఫ్ కనిపిస్తుంది, ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది దానికి. హిందూ ధర్మము ఎప్పుడు పుట్టిందండి గూగుల్ కూడా తెలియదు, ఎన్ని వేల సంవత్సరాల కిందటో అని చెప్తుంది. కాబట్టి సనాతన ధర్మం ఏంటంటే జ్ఞానస్వరూపమే. అన్ని దేశాలకు జ్ఞానాన్ని ఇచ్చింది భారతదేశమే. అటువంటి భారతదేశంలో మనం పుట్టినందుకు ఎంతో గొప్పగా మనం గర్వించాల్సిన విషయం. అదేవిధంగా భగవద్గీత 13వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, సమానత్వం అనేది ఎలా వస్తుందనే దానికి, లేదా వ్యతిరేకతలు అనేవి ఎలా తొలగిపోతాయి, ద్వేషము అసమానత అనేది ఎలా తొలగిపోతుంది అనే దానికి భగవంతుడు ఒక సూచన చేశాడు అక్కడ.
సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యస్సు అవినశ్యంతం యహ పశ్యతి స పశ్యతి. ఎవరయ్యా నిజంగా చూసేవాడు, దృష్టి ఉన్నవాడు ఎవడయ్యా అంటే ఆయన భగవంతుడు 13వ అధ్యాయంలో మాట చెప్తాడు. సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం. పరమేశ్వరుడు అంటే మళ్ళీ మూడు నామాలు త్రిశూలం అవి గుర్తు రాకూడదు మీకు. పరమేశ్వరుడు అంటే సాక్షాత్తు పరబ్రహ్మమే. అటువంటి పరబ్రహ్మ సమం సర్వేషు భూతేషు, అన్ని ప్రాణుల్లో కూడా సూత్రప్రాయంగా ఆ చైతన్య స్వరూపమైనటువంటి పరమాత్మయే నిండి ఉంది. ఆ పరమాత్మను ఎవరైతే, దాని స్వరూపం ఏమిటట? వినశ్యస్సు న వినశ్యంతి అంటే నశించిపోయేటువంటి భూతాల యొక్క దేహాల్లో కానీ దేశకాలాల్లో కానీ ఉన్నప్పటికి కూడా అది నశించకుండా ఉన్నది కదా. బల్బు కాలిపోవచ్చు, ఫ్యాను తిరగకుండా ఆగిపోవచ్చు, కానీ కరెంటుకు చావుందా అండి? ఎలక్ట్రిసిటీకి ప్రొడక్ట్ అంటే పుట్టడం ఉందా? లేదు. చావు ఉందా? ప్రవాహం ఉంటుంది అంతే. అలాగే ఆత్మ ఎప్పుడు పుట్టిందండి? పుట్టలేదు. పోనీ ఎప్పుడు చనిపోతుంది? తెలీదు. కాబట్టి అటువంటి పరమాత్మ స్వరూపాన్ని ఎవరైతే తన అందరిలో చూస్తాడో అటువంటి మహానుభావుడే నిజంగా చూసేటువంటి వాడు అని చెబుతూ తర్వాత వెంటనే మళ్ళీ ఏమన్నాడు? సమం పశ్యన్ హి సర్వత్ర సమవస్థితమీశ్వరం కదా నహినస్యాత్మనాత్మానం తతో యాతి పరాంగతిం. అంటే ఈ ప్రపంచంలో సాధారణంగా ఏమనుకుంటారంటే ఆత్మహత్య లేదా అలాంటి పదాలు కొన్ని కొన్ని చిన్న చిన్న పదాలు వాడినప్పుడు ఏంటంటే ఆత్మహత్య ఏంటంటే శరీరాన్ని చంపుకోవడం అనుకుంటారు. కానీ చనిపోయిన తర్వాత కూడా వాడు మళ్ళీ జన్మ ఎత్తుతాడు. నిజంగా చెప్పాలంటే అజ్ఞానం ఎంతకాలం అయితే మనలో ఉంటుందో, మన పట్ల మనకు అల్పభావన ఎంతకాలం అయితే ఉంటుందో, అసమానతలు ఎంతకాలం అయితే ఉంటాయో అప్పటి వరకు కూడా మనల్ని మనం ఆత్మహత్య చేసుకున్నట్లే. కాబట్టి శాశ్వతమైనటువంటి తత్వాన్ని చేరుకోవడానికి ప్రతి వాళ్ళం కూడా ప్రయత్నం చేయాలి. అప్పుడే అసమానత అనేటువంటిది తొలగిపోతుంది, ద్వేషం అనేది కూడా లేకుండా పోతుంది. ఎందుకనంటే చూడండి, చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ముగిస్తా నేను. మన చేతుల్లో ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఉంటుంది. ఇది చిన్నగా ఉంది కదా అని చెప్పి దాన్ని కొట్టం, పొడుగ్గా ఉంది కదా అని చెప్పి దాన్ని ఏమి ప్రత్యేకంగా చూడం. అదేవిధంగా మనం భోంచేస్తున్నప్పుడు కూడా మన నాలుక పొరపాటున పళ్ళ కింద పడుతుంది, జరుగుతుంటుంది మామూలుగా భోజనం చేసేటప్పుడు. అలా అని చెప్పేసి నాలుక మీద అయ్యో పాపం అని ప్రేమ చూపించి పళ్ళు విరగ్గొట్టుకుంటారా ఎవరైనా? విరగ్గొట్టుకుంటారా అండి? లేదు. అంటే అది కూడా నేనే కాబట్టి. కాబట్టి ఎదుటి వాళ్ళల్లో అందరిలో కూడా తన స్వరూపాన్ని ఎప్పుడైతే చూస్తాడో అప్పుడే అసమానత అనేది, అదేవిధంగా ద్వేషం అనేటువంటిది తొలగిపోతుంది. పొద్దునుంచి కూడా చాలా చదువుకుని ఉంటాం అనుకుని ఉంటాం, కానీ మరి చాలామంది మాట్లాడేటప్పటికీ వినే వాళ్ళకు మీకు ఓపిక ఉండదు, చెప్పే వాళ్ళకు కూడా ఓపిక ఉండదు. ప్రస్తుతానికి ఈ రోజుకు నాకు ఇచ్చిన అవకాశాన్ని, మరి జయభారత్ సంస్థ నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని, అదేవిధంగా రమణమూర్తి గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై భారత్.